విక్రాంత్ ఆ శివుని టెంపుల్ ని కనిపెట్టాడా లేదా అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం. ఆ శాసనంలో ఉన్న గుర్తుల ఆధారంగా ఆ శివ టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలోని ద్రాక్షారామ ఆలయం అని తెలుసుకున్నాడు విక్రాంత్. వెంటనే విక్రాంత్ మరియు వాళ్ళ టీంతో కలిపి తన దగ్గరున్న పెట్టె మరియు పామాకరపు కీ మరియు రెండు శాసనాలు తీసుకుని ద్రాక్షారామంకి వెళ్ళాడు. అలా కొద్ది సమయానికి ద్రాక్షారామం టెంపుల్ కి చేరుకున్నారు. ఆలయంలో ప్రవేశించి చుట్టుపక్కల తిరుగుతూ పరిశీలిస్తున్నారు. ఆ టెంపుల్ చాలా ప్రాచీనమైన ఎంతో శిల్పకళలతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇది చూస్తూ ఉంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టిన ఆలయం లాగా అనిపిస్తుంది. తన దగ్గరున్న శాసనాల్లో ఉన్న గుర్తులేమన్నా ఈ ఆలయంలో ఉన్నాయేమోనని వెతకడం ప్రారంభించాడు విక్రాంత్. ఈ ఆలయంలో శివుడు పదహైదు అడుగుల ఎత్తు కలిగి ఉంటాడు. ఈ ఆలయాన్ని మూడు అంతస్తులలో చూడవచ్చు. మొదటి అంతస్తులో పానపట్టం మరియు మధ్య అంతస్తులో శివలింగం మధ్య భాగం, అలాగే మూడో అంతస్తులో శివుడు యొక్క పై భాగాన్ని దర్శించుకోవచ్చు. ఆలయం కింద నుంచి పై వరకు ఇరవై ఒక్క అడుగులు పొడవు ఉంటుంది. ఆ దొరికిన శాసనాల్లో కూడా ఒక స్తంభం లాంటి ఆకారం విక్రాంత్ కు కనిపించింది. అది శివుడేనని కన్ఫర్మ్ చేసుకుంటాడు విక్రాంత్. అప్పుడు మొదటి అంతస్తులో ఉన్న స్తంభాలను జాగ్రత్తగా పరిశీలిస్తాడు. ఒక రాతి స్తంభంపై ఒక నంది ఆకారాన్ని చూస్తాడు విక్రాంత్. అది శాసనంలో ఉన్న నంది గుర్తు ఎలా ఉందో స్తంభంపై కూడా అలాగే కనిపించింది. అప్పుడు మరింత జాగ్రత్తగా పరిశీలించాడు విక్రాంత్. అప్పుడు ఆ స్తంభంలో ఉన్న నంది ఆకారంపై ఒక కాయిన్ గుర్తు కనిపించింది. వెంటనే తన దగ్గరున్న ఆ బంగారు కాయిన్ గుర్తుపై ఉంచి నొక్కగానే ఒక చిన్న రంధ్రం ఏర్పడి ఒక చిన్నపాటి ఫ్లూట్ ఆకారపు ఒక వస్తువు దొరుకుతుంది. దాన్ని పరిశీలించగా అది అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసి ఉంది. అయితే అందులో ఏదైనా ఉండొచ్చు అని దాన్ని చేత్తో తిప్పగానే ఒక నాలుగు కీ హోల్ కనిపించాయి. అప్పుడు విక్రాంత్ ఈ నాలుగు కీలను కనిపెడితే ఇది తెరుచుకుంటుందని భావించి ఆ టీంలో ఉన్న వారికి ఆ శాసనంలోని మిగిలిన గుర్తులు చూపించి ఇవి ఏ స్తంభాల మీదైనా ఉన్నాయేమో గమనించమని చెప్తాడు. అప్పుడు అందరూ వాటిని వెతకడం ప్రారంభిస్తారు. అలా వెతుకుతుండగా మరొక స్తంభంపై ఒక సింహం ఆకారపు గుర్తు కనిపించింది. అది కూడా శాసనంలో ఉన్నట్లే ఉంది. అప్పుడు అది పరిశీలించగా ఆ సింహం గుర్తుపై కూడా ఒక కాయిన్ మార్క్ కనిపించింది. అప్పుడు విక్రాంత్ తన దగ్గరున్న కాయిన్ ని మళ్ళీ అక్కడ పెట్టి నొక్కగానే ఒక టేబుల్ డ్రా తెరుచుకున్నట్లుగా ఆ రాయి కదిలి తెరుచుకుంటుంది. అందులో ఒక చిన్న బంగారు కీ ఒకటి దొరుకుతుంది. ఆ కీ తీసుకున్న తర్వాత ఆ కాయిన్ కూడా తీసుకోగానే ఆ స్తంభం యథాస్థితికి వచ్చేసింది. అంతలోనే విక్రాంత్ టీంలోని హారిక ఆలయంలోని రెండో అంతస్తులో ఒక స్తంభంపై ఓం ఆకారపు గుర్తును కనిపెడుతుంది. అప్పుడు వెంటనే విక్రాంత్ను పిలుస్తుంది. విక్రాంత్ వెంటనే అక్కడ వెళ్లి చూడగానే శాసనంలో ఉన్న ఓం ఆకారం గుర్తు అక్కడ కనిపిస్తుంది. దాన్ని పరిశీలించగా దానిపైన ఎలాంటి కాయిన్ మార్కు కనిపించదు. దీన్ని ఎలా తెరవాలో విక్రాంత్ కు అసలు అర్థం కాలేదు. వెంటనే ఆ స్తంభం పైకి చూడగానే ఒక వాక్యం రాసి ఉంది. అది ప్రాచీన సంస్కృతంలో ఉంది. దాన్ని చదవడం మొదలు పెట్టాడు విక్రాంత్. ఓం అనే శబ్దం ఉచ్చరిస్తే దాని వల్ల ప్రకంపాలు ఏర్పడతాయి అని రాసి ఉంది. అప్పుడు వెంటనే విక్రాంత్ ఆ ఓమాకారపు గుర్తును సమీపించి గట్టిగా ఓంకారాన్ని పలికగానే కొన్ని ప్రకంపనలు కలిగి చిన్న హోల్ ఏర్పడుతుంది. అందులో ఒక బంగారు కీ కనిపిస్తుంది. దాన్ని తీసుకున్నాడు విక్రాంత్. ఆ కీ తీసుకోగానే ఆ స్తంభం కూడా యథాస్థితికి వచ్చేస్తుంది. అంతలోనే రెండో అంతస్తులోని ఒక మూల ఉన్న స్తంభంపై ఒక స్వస్తిక్ గుర్తు ఉండడం డాక్టర్ వినోద్ గమనించి వెంటనే ఆ విషయాన్ని విక్రాంత్ కి తెలియజేస్తాడు. అప్పుడు విక్రాంత్ ఆ చోటుకు వెళ్లి చూడగానే స్తంభంపై ఉన్న గుర్తు ఆ శాసనంలో ఉన్న గుర్తు రెండు ఒకటేనని విక్రాంత్ కు అర్థమవుతుంది. అయితే ఆ స్తంభంపై ఉన్న గుర్తుపై ఎలాంటి కాయిన్ ఆకారం అలాగే ఎలాంటి హోల్ కనిపించలేదు. అప్పుడు విక్రాంత్ ఆ స్తంభంపై ఏవైనా రాశారేమోనని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఆ స్తంభం వెనుక భాగంలో ఒక వ్యక్తి ఆ స్వస్తిక్ గుర్తును గట్టిగా నొక్కుతున్నట్లు కనిపించింది. అప్పుడు వెంటనే విక్రాంత్ ఆ స్వస్తిక్ గుర్తు దగ్గరికి వచ్చి తన చేత్తో ప్రెస్ చేయగానే ఆ స్వస్తిక్ ఆకారం లోపలికి వెళ్లి ఒక బంగారు కీ కనిపిస్తుంది. దాన్ని మరొక చేతితో తీసుకొని ఆ స్వస్తిక్ గుర్తుని నొక్కడం ఆపేగానే అది కూడా యథాస్థితికి వచ్చేస్తుంది. అలా మూడు కీలను ఎలాగోలా కష్టపడి సంపాదించుకుంటాడు విక్రాంత్. అంతలోనే రిటైర్డ్ మేజర్ చంద్రకాంత్ గుడికి ఆనుకొని ఉన్న ఒక బండరాయి పైన ఉన్న ఒక త్రిశూల గుర్తును కనిపెట్టి ఆ విషయాన్ని విక్రాంత్ కు చెప్పి ఆ గుర్తును చూపిస్తాడు. అప్పుడు విక్రాంత్ ఆ శాసనంలో ఉన్న త్రిశూల గుర్తు ఇది ఒకటేనని తెలుసుకుంటాడు. అప్పుడు ఆ రాయిలో ఏముంటుందో ఏమో తెలుసుకోవడానికి ఆ రాయిని జాగ్రత్తగా పరిశీలిస్తాడు. అప్పుడు ఆ త్రిశూలం కింద ఒక చిన్న గుంత లాంటి ఆకారం కనిపిస్తుంది. అందులో తన దగ్గరున్న కాయిన్ ని ఉంచగానే కాయిన్ ఒక్కసారిగా లోపలికి పడిపోయి అందులో నుంచి ఒక బంగారం కీ వస్తుంది. దాన్ని తీసుకోగానే ఒక్కసారిగా ఆ రాయి యథాస్థితికి వచ్చేస్తుంది. అప్పుడు ఆ నాలుగు కీలను ఉపయోగించి ఒక కడ్డీ ఆకారపు వస్తువుకు ఉన్న నాలుగు కీ హోల్లోకి నాలుగు కీలను ఉంచి తిప్పగానే అది తెరుచుకొని అందులో ఒక శాసనము అలాగే ఒక చిన్నపాటి కడ్డీ అందులో కనిపిస్తాయి. ఆ శాసనాన్ని మరియు ఆ కడ్డీని తీసుకుంటాడు విక్రాంత్. అప్పుడు ఆ శాసనాన్ని తెరిచి చూడగానే అందులో ఒక పెద్ద అడవికి సంబంధించిన గుర్తులు, అలాగే ఒక పెద్ద కొండ, అలాగే గిరిజన సాంప్రదాయానికి చెందిన వ్యక్తులు కనిపిస్తారు. అంతేకాకుండా అందులో ఆయుధం దాచిన చోటుకు వెళ్ళడానికి ఇందులో చూపించిన గుర్తులు మీకు దారి చూపిస్తాయని ప్రాచీన సంస్కృతంలో రాయబడి ఉంది. ఆ తర్వాత అందులోని దొరికిన ఒక మెటల్ తో తయారు చేసిన కడ్డీని చేతిలో తీసుకొని చూడగానే దానిపై ఏవో భాషకు సంబంధించిన కొన్ని అక్షరాలను దానిపై చెక్కి ఉన్నారు. ఆ భాషను గమనిస్తుంటే ఇది ప్రాచీన గిరిజన తెగకు సంబంధించిన భాష యొక్క అక్షరాలని విక్రాంత్ కు అర్థమవుతుంది. ఆ శాసనాల్లో చూపబడిన ప్రదేశాన్ని కనిపెట్టాలంటే ఈ కడ్డీపై వాడిన అక్షరాల భాష ఏ గిరిజన తెగకు సంబంధించిన వారు వాడారు అన్నది మనకు కనిపెట్టగలిగితే మనం అక్కడికి వెళ్ళొచ్చని విక్రాంత్ అనుకుంటాడు. కొద్ది సమయానికి మైకిల్ కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. మైకిల్ ఫోన్ ఎత్తగానే, మనం ప్రొఫెసర్ ని చంపాం కదా సార్, ఆయన కేసును ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక స్పెషల్ ఆఫీసర్ మరియు క్రైమ్ బ్రాంచ్ కి సంబంధించిన ఎస్ఐ అర్జున్ సార్ ని అపాయింట్ చేశారని, అతను ఎన్నో కేసులు క్లియర్ చేసిన మంచి ఆఫీసర్ అని, మనం మరింత జాగ్రత్తగా ఉండాలని మైకిల్ కి చెప్తాడు. అప్పుడు మైకిల్ ఆ పోలీస్ వ్యక్తిని అనుసరించమని, అతని ఇన్వెస్టిగేషన్ ని ఎప్పటికప్పుడు నాకు తెలియజేయమని చెప్తాడు మైకిల్. వెంటనే మైకిల్ విక్రాంత్ కు ఫోన్ చేసి పని ఎంతవరకు వచ్చిందని అడుగుతాడు. అప్పుడు విక్రాంత్ అక్కడ జరిగిందంతా మైకిల్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సరే త్వరగా పని పూర్తి చేయమని ఫోన్ కాల్ కట్ చేస్తాడు మైకిల్. ఆ శాసనంలో ఉన్న గుర్తుల ఆధారంగా మరియు ఆ కడ్డిపై ఉన్న అక్షరాల ఆధారంగా ఆ గిరిజనులు ఏ తెగకు సంబంధించిన వారు, వారు ఎక్కడ నివసిస్తూ ఉండేవారు, ఆ ప్రదేశం పేరు ఏమిటి అనేది విక్రాంత్ కనిపెట్టాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.